రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. నా పేరు వడ్ల పవన్ కుమార్. మనతో పాటు మేక దయాకర్ రెడ్డి గారు ఉన్నారు. మనం ప్రస్తుతం వికారాబాద్ మున్సిపాలిటీకి చెందిన ఆలంపల్లి దగ్గర ఉన్నాం అనమాట. వారితో మనం ఇంతకు ముందు పామాయిల్కి సంబంధించిన వీడియో చూసినాం అనమాట. సో వాళ్ళు ఇప్పుడు పామాయిల్ మధ్యలో అంతర పంటగా పపాయ వేశారు. ఈ పపాయ గురించి మనం పూర్తి వివరాలు మనం వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం అండి.
పపాయ అంతర పంటగా వేసారు కదా పామాయిల్లో, ఇది ఏం వెరైటీ వేసారు?
అవును, నెంబర్ ఫిఫ్టీన్ అనేది చేసినాం.
నెంబర్ ఫిఫ్టీన్ అంటే ఎక్కడి నుంచి తెప్పించారు అది?
అవును, మహారాష్ట్రకి వెళ్ళి తెప్పించినాం.
మహారాష్ట్రకి వెళ్ళి.
ప్లాంట్స్ మొత్తం మొక్కలే తెప్పించినాం ఒక.
ఓకే, అంటే ఇప్పుడు మనం పామాయిల్ పెట్టి పదహారు నెలలు అయింది అన్నారు.
అవును,
మరి ఇది పెట్టి ఎన్ని నెలలు అయింది?
ఇది పెట్టి పద్నాలుగు నెలలు అయింది.
పద్నాలుగు నెలలు అయింది.
అవును, ఇది పెట్టి
అంటే అది పెట్టిన రెండు నెలల తర్వాత ఇది స్టార్ట్ చేసిర్రు. ఇంకా ఇది ఎకరాకు ఎన్ని మొక్కలు పడ్డాయి అనమాట?
ఎకరాకు తొమ్మిది వందల మొక్కలు ఉన్నాయి.
ఎకరాకు తొమ్మిది వందల మొక్కలు.
మొక్కలు.
ఇది మహారాష్ట్ర నుంచి తెప్పించారు.
అవును, Number fifteen,
ఏం వెరైటీ అన్నారు? number fifteen అంటే దాని పేరు నెంబర్ ఫిఫ్టీనా?
నెంబర్ ఫిఫ్టీన్ దాని పేరు.
ఓకే, నెంబర్ ఫిఫ్టీన్ వెరైటీ మహారాష్ట్ర నుంచి తెప్పించారు. ఎకరాకి తొమ్మిది వందల మొక్కలు.
అవును, మొత్తం వేసినాం.
మొత్తం పన్నెండు ఎకరాలు వేసిరు అన్న. పన్నెండు ఎకరాలు. పన్నెండు ఎకరాలు అంటే ఇప్పుడు దీనికి మనం డ్రిప్ ఇదంతా మన ఖర్చేనా మొత్తం?
దీనికి మొత్తం టిప్పు మేము సొంతం బేర్ చేసినాం.
మీరే వేసుకున్నారు.
మధ్యలో ప్లేస్ వేస్ట్ అవుతుందని మేము సొంత ఖర్చుతో వేసుకున్నాం.
వేసుకున్నారు.
అవును,
ఇది పపాయ మొక్కకి మొక్కకు ఎంత డిస్టెన్స్ తీసుకున్నారు?
మొక్క మొక్కకు ఆరు ఫీట్లు.
ఆరు ఫీట్ల డిస్టెన్స్.
అవును,
ఓకే, ఇట్లా
వరుసకు వరుసకు ఏడు ఫీట్లు.
వరుసకు వరుసకు ఏడు ఫీట్లు, మొక్క మొక్కకు ఆరు ఫీట్లు.
ఆరు ఫీట్లు.
ఓకే, మనము పామాయిల్ చూసినాం, పామాయిల్ ట్రయాంగిల్ షేప్లో వేసుకున్నారు కదా, ఆ మధ్యలో ఇది వేసుకున్నారు మీరు.
అవును అవును, అంతే.
ఇప్పుడు స్క్వేర్ షేప్లో వేసుకుంటే మనకు పామాయిల్కి మొక్కలు తక్కువ పడతాయి.
అవును అవును.
ఇప్పుడు ట్రయాంగిల్ షేప్లో వేసుకున్నారు కదా, మరి అంతర పంటకి ఏం డిఫరెన్స్ ఏమి ఏమేం లేదా? మంచినే వస్తుందా అంతర పంట?
దానికి ఇప్పుడు మొక్కలు చిన్నగా ఉన్నాయి కదా, దానికి ఏమి నష్టమేమి కాదు ఇప్పుడు.
అంటే మీరు పామాయిల్ని స్క్వేర్ షేప్లో వేసుకున్నా ట్రయాంగిల్ షేప్లో వేసుకున్నా అంతర పంట మాత్రం అదే విధంగా వస్తుంది, సంబంధం లేదు.
దానికి దీనికి సంబంధం లేదు. అది మధ్య గ్యాప్ గ్యాప్లు వేస్తాం కదా, అది మనం స్క్వేర్ వేసినా ట్రయాంగిల్ వేసినా దాని దీనికి ఏమి సంబంధం లేదు.
ఓకే, అంతే సేమ్ ఉంటుంది.
సేమ్ ఉంటుంది.
ఓకే, అంటే ఇది ఇప్పటికి పెట్టి పద్నాలుగు నెలలు అయింది.
అవును.
పద్నాలుగు నెలలు అయింది. ఈ పద్నాలుగు నెలల నుంచి దీనికి ఏమేమి చర్యలు తీసుకున్నారు మీరు? ఏమైనా పురుగులు కానీ తెగులు కానీ ఏమైనా వచ్చినాయా?
పురుగులు జనరల్గా ఆకుమచ్చ తెగులు కానీ వస్తాయి వస్తాయి రోగాలు అనేది ప్రతి పంటకు వస్తూనే ఉంటాయి.
వస్తూనే ఉన్నాయి,
దానికి తగ్గట్టు మేము మందులు అవి స్ప్రే చేస్తుంటాం.
స్ప్రే చేస్తూ ఉన్నారు. ఓకే, మన పపాయ పంట ఆల్మోస్ట్ పద్నాలుగు నెలలు అయింది కదా, ఇప్పటివరకు ఏమైనా పంట తీసిరా?
అవును. ఇప్పటికీ స్టార్ట్ అయ్యి ఫోర్ మంత్స్ స్టార్ట్ అయ్యి నైన్ నైన్ మంత్స్ టెన్ మంత్స్కే స్టార్ట్ అవుతుంది క్రాప్.
ఫోర్ మంత్స్ అయింది. ఫోర్ మంత్స్ అయింది. ఓకే, నైన్ మంత్స్కి టెన్ మంత్స్కి స్టార్ట్ అవుతుంది. కాకపోతే మీకు ఏమన్నా ఐడియా ఉందా ఎన్ని క్వింటాలు వచ్చింది అట్లా ఏమన్నా?
మేము చేను మొత్తం గుతకిచ్చినాం, మేము తెంపి అమ్మలే.
గుతకి ఇచ్చిర్రు అంటే ఇక ఆయన అయినట్టు వాళ్ళే తెంపుకొని పోతారు ఇక.
ఆయన వాళ్ళే తెంపుతారు. ఇక మా లేబర్ షార్టేజ్ ఉన్నది, డ్యూ టు లేబర్ షార్టేజ్ ఇక వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇక
ఓకే, వాళ్ళు మీ మీకు ఎకరాకి ఇంత అన్నట్టు ఇస్తారా?
ఎకరాకంటే మేము ఈ చేను మీద మొత్తం ఎనిమిది లక్షల కాడికి ఒక మార్చి వరకు ఇచ్చినాం.
ఇచ్చిర్రు. అంటే ఇప్పుడు జ- ఎప్పుడు వచ్చింది ఇది? జనవరిలో స్టార్ట్ అయిందా?
జనవరి స్టార్ట్ అయింది.
జనవరిలో స్టార్ట్ అయింది.
నవంబర్ వర్షాకాలం స్టార్ట్ అయింది.
ఆ, వర్షాకాలం స్టార్ట్ అయింది,
వర్షాలు జనవరి కన్నా ముందు నవంబర్ డిసెంబర్ స్టార్ట్ అయింది.
డిసెంబర్లో స్టార్ట్ అయింది. ఈ మార్చ్ వరకు ఇచ్చిరా? ఈ నెల వరకు మొత్తమా పన్నెండు ఎకరాలా లేకపోతే ఎకరా?
మార్చి వరకు ఇచ్చి ఈ నెల వరకు అవి మొత్తం ఇచ్చేసాం.
పన్నెండు ఎకరాలు ఎనిమిది లక్షలకి ఇచ్చారు, గుంతకి ఇచ్చారు.
తగ్గించాం.
ఈ వెరైటీకి ఒక గెలకి మనకు ఒక చెట్టుకి ఇట్లా ఎన్ని కాయలు వస్తాయని మన ఐడియా ఉందా మీకు?
ఓకే,
దీనికైతే బాగానే ఉన్నాయి, ఆల్మోస్ట్ ముప్పై చిల్లర ఉంటాయి.
ఓ వంద వరకు వస్తాయి, ఇంకా పెరుగుతూనే ఉంటుంది అది.
వంద
ఇవి కటింగ్ అయినా కొద్దీ ఇంకా హైట్ పోతూనే ఉంటుంది.
ఇంకా హైట్ పెరుగుతూ ఉన్నాయి. ఆ, అక్కడ రెండు మూడు చెట్లు చూసినాం మనం, మన కొబ్బరి చెట్లు లాగా ఉన్నాయి.
ఇది హైట్ ఎక్కువ పెరిగే వెరైటీ ఇది.
ఆ, ఈ వెరైటీ మీకు ఎవరు సజెస్ట్ చేశారు?
దీనికి రైతులు ఇవన్నీ దీనికి వైరస్ రాదు రాదంటుంది చెప్పారు ఇది.
ఓకే, ఈ వెరైటీకి రాదన్నారు,
అందుకే వైరస్ రాలేదు దీనికి, ఇప్పటి వరకు వైరస్ రాలే.
మంచిగానే ఉంది.
మంచిగా ఉన్నది.
ఓకే,
గ్రీనిష్గా మీద ఆకులు కూడా గ్రీనిష్గా ఉన్నాయి. ఎంత
ఆ, అంటే ఒక చెట్టుకు ఇంచుమించు మీ అందా మీ అందాజ బట్టి వంద ప్లస్సే వస్తాయి కాయలు, వంద ప్లస్సే వస్తాయి,
వంద ప్లస్ వస్తాయి, క్వింటాల్ క్వింటల్ క్వింటల్ మీదనే వస్తాయి.
క్వింటాల్ మీదనే వస్తాయి. ఇప్పుడు పపాయ హెల్త్ గురించి ఎట్లా అయిపోయింది అంటే చిన్నపిల్లలకు ఈ పపాయ ఆకు రసం దాపుడు కానీ పండ్లు తినిపించడం ఇవన్నీ అయినాయి.
ఇప్పుడు ఇప్పుడు డెంగ్యూ డెంగ్యూ వ్యాధి వస్తే కూడా ఆకురసం కానీ, ఇప్పుడు షుగర్ పేషెంట్లకు కూడా ఇది తినొచ్చు అని చెప్తాను డాక్టర్లు కూడా.
ఆ, అవును, తినొచ్చు అని చెప్తున్నారు.
కాబట్టి దీనికి మార్కెటింగ్ కూడా బాగానే ఉన్నది ఈరోజు.
ఓకే,
ఇప్పుడు ఏ వేరే ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఎక్కువ అయ్యారు, షుగర్కు వేరే పండ్లు తినొద్దు, ఇది తినమని రికమెండ్ చేస్తారు.
ఆ, ఇది ఇంకోటి మనకు ప్లేట్లెట్స్ కూడా పడిపోతుంటాయి కదా హాస్పిటల్లో, ఈ రసం
దీని ఆకురసం ఆకురసంతో కషాయం చేసి తాగుతారు.
కషాయం చేసి తాగుతున్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
డాక్టర్లు కూడా రికమెండ్ చేస్తున్నారు ఈ పపాయి కషాయం తాగమని.
అవును, ఓకే. ఓకే. చూసారు కదండి, రైతు పామాయిల్ పంటలో ఇంతకుముందు ఆ, కర్బూజా వాటర్ మెలన్ వేసారనమాట. వాటర్ మెలన్ తర్వాత ఆ, పామాయిల్ వేసిన రెండు నెలలకు రెండు నెలలకే మనకు వారు పపాయ కూడా నాటిరనమాట మొక్కలు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ పంట మనం చూస్తున్న మొక్క ఏంటంటే పద్నాలుగు నెలల మొక్క. ఈ మొక్కకి ఇంచుమించు చూస్తూ ఉంటే ఒక అరవై నుంచి డెబ్బై వరకు ఉన్నాయి, ఇంకా మనకు పెరుగుతూనే ఉన్నాయి అనమాట. నేను కొన్ని మొక్కలు చూపిస్తాను మీకు, అది కొబ్బరి చెట్టు అంత హైట్ ఉన్నాయి. ఈ వెరైటీ ఈ వెరైటీ వారు చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే వీటికి తెగుళ్ళు తక్కువ వస్తాయని చెప్పేసి వాళ్ళు మహారాష్ట్ర నుంచి ఈ మొక్కల్ని సపరేట్గా తెప్పించుకోవడం జరిగింది. ఈ పన్నెండు ఎకరాల తోట ఏదైతే ఉందో వాళ్ళు ఒక ఒక పర్సన్కి కానీ లేకపోతే ఒక ఐదారు మంది కానీ గుండుగుత లెక్క ఇన్ని పలానా పైసలు తీసుకొని వాళ్ళకి ఇచ్చేసారు అనమాట. అంటే పండ్లు అయినా అయినట్టు వాళ్ళే తెంపుకొని పోతారు. వీళ్ళు రైతులు సపరేట్గా మార్కెట్కి వేయడం కానీ ఈ శ్రమ పడకుండా వాళ్ళే వచ్చి తెంపుకొని పోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వీళ్ళు జస్ట్ మెయింటైన్ చేసుకోవడం, ఈ కలుపు రాకుండా చూసుకోవడం, ఇవి ఇవన్నీ చేయడం చేస్తారనమాట. మరిన్ని వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం మన bheeshma agriculture ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. ధన్యవాదాలు అన్నగారు.
నమస్కారం అండి.